Welcome to around Telugu. నేను మీ శివాని. పాన్ ఇండియా సినిమాలకి ముందుగా జరిగే అడ్వాన్స్ బుకింగ్స్ పాన్ ఇండియా సినిమాలకి ముందుగా జరిగే అడ్వాన్స్ బుకింగ్స్ ఫ్యాన్ బేస్ కారణంగా వీకెండ్ మూడు నాలుగు రోజులకి కలెక్షన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే టికెట్ ధరలు కూడా ఎంత ఉన్నా కూడా ఫ్యాన్స్ థియేటర్స్కి వచ్చి మరీ మూవీ చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక శని ఆదివారాలు సెలవు దినాలు కావడంతో అందరూ కూడా ఆ రోజుల్లో మూవీస్ చూడడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే వీకెండ్ పూర్తయిన తర్వాత ఆఫీసులు ప్రారంభమవుతాయి, స్కూళ్ళు కాలేజీలు కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి. అందరూ ఎవరి వ్యాపకాలలో వారు చాలా బిజీగా అయిపోతూ ఉంటారు. అందుకే గణనీయంగా కలెక్షన్స్ తగ్గుతూ ఉంటాయి. అయితే వీకెండ్ పూర్తయిన సినిమా బాగుంటే మాత్రం ప్రేక్షకుల ఆదరణ అందుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక మొదటి రెండు ఆటలకి సందడి తగ్గని ఫస్ట్ షో, సెకండ్ షోకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇక వీకెండ్ టైంలో ఫ్యామిలీ అంతా కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ కారణంగా బాహుబలి సిరీస్, ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ సిరీస్లకి భారీ కలెక్షన్స్ కూడా వచ్చాయి. ప్రభాస్ సలార్ మూవీకి మొదటి మూడు రోజులు చాలా అద్భుతమైన కలెక్షన్స్ అయితే వచ్చాయి. వీక్ డేస్లో దారుణంగా ఆదాయం పడిపోయింది. ఇదిలా ఉంటే ఇప్పుడు డార్లింగ్ ప్రభాస్ నటించిన Kalki two eight nine eight A D సినిమాకి మొదటి నాలుగు రోజుల్లో ఈ స్థాయి కలెక్షన్స్ అంటే నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. అయితే ఈ రోజు నుంచి కల్కికి అసలు పరీక్ష మొదలవుతుంది. ఇక వీకెండ్ ముగియనుండడంతో కాలేజీలు, స్కూళ్ళు ప్రారంభమవుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు ఆఫీసులకి వెళ్ళిపోతారు. ఇక పబ్లిక్ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటారు. ఇక ఈ రోజు మూవీకి పికప్ ఎలాగా ఉంటుందనే దానిపైన బట్టి మిగిలిన రోజుల్లో కలెక్షన్స్ పైన ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ వారం కూడా నిలకడగా కలెక్షన్స్ రాబడితే వెయ్యి కోట్ల మార్కు దాటే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా Kalki two eight nine eight A D movie వెయ్యి కోట్ల మార్కు దాటాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే ప్రభాస్ స్టామినాకి తగ్గ రెస్పెక్ట్ దొరికినట్లు అవుతుంది. అలాగే మూవీకి వచ్చిన హిట్ టాక్ ఒక వాల్యూ ఉంటుంది. నిర్మాత కూడా లాభాల బాట అయితే పడతారు. నార్త్ ఇండియాలో కల్కికి ఆదరణ పెరిగిన నేపథ్యంలోనే కలెక్షన్స్ ఖచ్చితంగా అంచనాలకి మించి వస్తాయని ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. ఇక మరి ఎవరు ఎంతవరకు ఇది సాధ్యం అవుతుందో మనం చూడాలి. For more update subscribe to Around Telugu.